నా ఫస్ట్ పాయింట్ ఒకసారి మనం చూసినట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగి,
యెహోవాయందు భయభక్తులు కలిగి, ఆయన త్రోవల యందు
ఆయన త్రోవల యందు నడిచి వారందరూ ధన్యులు.
నడిచి వారందరూ ధన్యులు. ధన్యులు.
స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మా జీవితాలతో ఈ దినము మాట్లాడు. మేము ఈ దిన ప్రార్థనలో కూర్చున్నందుకు ఖచ్చితంగా మేము ఏదో ఒకటి నేర్చుకొని వెళ్ళాలి ప్రభువా. వచ్చామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉండకూడదు. నీ మందిరములో మేము ఏదో ఒకటి నేర్చుకొని ఇక్కడి నుంచి బయలుదేరాలని ఆశిస్తూ ఉన్నాను ప్రభువా. అందుని బట్టి మీకే వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ, మా జీవితాలతో మాట్లాడి సాతాను ఏమాత్రము దొంగిలించకుండా మా ఆలోచనలను కానీ, మా వినికిడిని కానీ, మేము కూర్చుండేటువంటి మా విధానాన్ని కానీ, మా క్రియలను కానీ సాతాను దొంగిలించకుండా వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉండేటట్టు చేయమని మీ కృప తోడు ఉంచమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈ దినము ఒక వాక్యమును మనం చూసి ఉన్నాం. ఆ వాక్యం నీకు నాకు ఏం నేర్పిస్తుంది అంటే, దేవుని యందు భయభక్తులను ఎవరికైతే ఉంటాయో ఆయన త్రోవలలో త్రోవల యందు నడుచు వారందరూ. నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ఉంటావో అప్పుడు ఆయన త్రోవల యందు నడుచుట విధానమును దేవుడు నీకు నేర్పిస్తూ ఉంటాడు. నువ్వు మొదట నేర్చుకోవలసినటువంటి విషయం ఏంటి అని అంటే, దేవుని యొద్ద భయభక్తులు నేర్చుకోవాలి. నేను మందిరమునకు పోవాలి, ప్రార్థించాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవునితో కాలము గడపాలి, దేవునితో ప్రయాణము గడపాలి అని చెప్పి మనము ప్రతి క్షణము దేవుని యందు భయభక్తులు అనేవి మనిషికి చాలా ప్రాధాన్యం అండి.
ప్రతి మనిషికి భయభక్తులు అనేవి చాలా ప్రాముఖ్యంగా మనం ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి అంశం. నీకు భయం ఎంత ఉన్నదో దేవుని యందు భక్తి కూడా అంతే భక్తి నీలో ఉన్నప్పుడు నువ్వు చక్కనైనటువంటి నడవడిక నడవగలవు. నీ భయభక్తులు నీకేమి నేర్పిస్తాయి అంటే నీ నడవడికను నేర్పిస్తాయి, నువ్వు నడిచే విధానాన్ని నేర్పిస్తాయి. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే బిడ్డలారా, మందిరానికి వస్తున్నాం పోతున్నాం, ఇది ఒకటి సరిపోదు, భక్తి కావాలి. భక్తి జీవితంలో ఎదగాలి. దేవుని భక్తి జీవితంలో నువ్వు నీకు నువ్వుగా డెవలప్ చేసుకోవాలి. ఇది ఎవరు నీకు ప్రత్యేకంగా నేర్పించరు, పక్కన కూర్చొని. భక్తి అనేది ఎవరి కాళ్ళకే ఇండివిజువల్, ఎవరికి వాళ్ళకే పర్సనల్. భక్తి అనేది, దేవుని యందు భక్తి అనేది పర్సనల్ బిడ్డ, ఇది ఎవరు నేర్పించరు. ఇలా భయభక్తులు కలిగి ఉన్న భార్యాభర్తల జీవితాల్లో ఏం జరుగుతాయి అని ఆలోచిస్తే, ఆ కింద 2వ 3వ వచనంలో
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కు వలె ఉందును.
చూడు ఏమంటున్నాడంటే, ఓ భయభక్తులు కలిగినటువంటి ఒక యవనుడా, ఓ భయభక్తులు కలిగినటువంటి ఒక మనిషి, నువ్వు భయభక్తులు గనక కలిగి ఉంటే, వెరీ క్లియర్గా వినాలి మహిమరాజు గారు, దేవునికి స్తోత్రం. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, జాన్ పీటర్ గారు ఒకసారి దేవునిలో ఫాలో అవ్వాలని మేము అనుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. నువ్వు ఫాలో అయ్యి చాలాసేపు అయింది, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రియులరా, నువ్వు భయభక్తులు యవనుడా, నీ యవన కాలమందు నువ్వు భయభక్తులు కలిగి దేవుని యందు ఉంటే, ఎప్పుడో ముసలితనం వచ్చాక నేను దేవుళ్ళలోని అలాగా ఉంటానండి అని అనడానికి లేదు. నీ యవన కాలమందు నువ్వు దేవుడిలో భయభక్తులు గనక నువ్వు కలిగి ఉంటే, నీ లోగిట నీ భార్య ఫలించు. ఒక ద్రాక్ష తీగ ఒక్కసారి నువ్వు చూస్తే పాదు అల్లుకుపోతుంది, ఎక్కడికి పోయిద్దో కూడా తెలియదు. ద్రాక్ష గుత్తులు కాయలు కాస్తూనే ఉంటుంది, అల్లుకుపోవడమే. ఒకసారి అది ప్రారంభించిందంటే పిల్లల, ఇదిగో యవనుడా, నువ్వు భయభక్తుల్లో చాలా ప్రాధాన్యంగా ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు.
మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు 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 ఫలించి, నీ భార్య ఫలించాలి అంటే నీలో భయభక్తులు ఉండాలి.
బ్యాటరీ ఉంది.
అయితే మరి నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉంటారంట? ఒలివ బా మంచి మొక్కతో పోల్చాడు దేవుడు. ఒలివ మొక్క ఆకు కానీ తనకు సంబంధించినది ఏది కూడా బయటికి పోవడానికి వీల్లేదట. ప్రతిదీ ఉపయోగపడుతుందట. ఏంటంట? చెక్క ఉపయోగపడిద్ది, తొక్క ఉపయోగపడిద్ది, ఆకు ఉపయోగపడిద్ది, కాయలు ఉపయోగపడతాయి, అన్నీ. దాని నుంచి నువ్వు ఏది తీసి పాడేయడానికి లేదు. ప్రతిదీ కూడా ఏం చేయబడుతుందంట? ఉపయోగ పడుతుంది. అది శిఖరాలకు అందుకుంటున్నది. ఎంత హైట్ ఉంటుందంటే చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా హైట్ ఉంటుంది. దానికి ఎక్కువ సంవత్సరాలు ఉంటాయి. ఏముంటాయి దానికి? ఎక్కువ సంవత్సరాలు జీవించగలుగుతుంది అది. కాబట్టి నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఎక్కడుంటారంట? నీ భోజనపు బల్ల చుట్టూ. అంటే నువ్వు భోజనం చేస్తున్నటువంటి బల్ల అంత నింపబడి ఉంటుందట. తల్లిదండ్రులు చాలా గమనించుకోవాలి. తల్లిదండ్రులారా, భయభక్తులు మీకుంటే, మీరు బాగా భక్తి చేస్తే దేవుళ్ళో మీ పిల్లలు అంత బాగుంటారని అర్థం అక్కడ. స్తోత్రం. ఎంత కష్టపడినా తిండికే కదండి, ఎంత కష్టపడినా తిండికి. అందుకే భోజనపు బల్లతో పోల్చాడు ఆయన. నీ పిల్లలు భోజనపు బల్ల దగ్గర ఒలివ మొక్కల వలె ఉంటారని ఎందుకన్నాడంటే, నువ్వు ఎంత భక్తి చేస్తే నీ పిల్లలు అంత పచ్చగా ఉంటారు. దేవుని మహిమ కలుగును గాక. అంత చక్కగా ఉంటారు, అంత ఉపయోగపడేవారుగా ఉంటారు. నీ భక్తి, నీ భయభక్తులు, దేవుని యందు భయభక్తులు. తండ్రులారా, మీరు జాగ్రత్తగా గమనించుకోండి. మీ భయభక్తులు మీ పిల్లలకి పచ్చదనాన్ని ఇస్తాయి. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగుంటారంటే మీ పిల్లలు ఒలివ మొక్క వలె ఉంటారు మీ పిల్లలు, ఒలివ మొక్క వలె. బిడ్డలారా, మనము భక్తి జీవితాన్ని విడిచిపెట్టేసి అదర్ యాక్టివిటీస్లో ప్రయాణం చేస్తూ ఉంటాం మనం.
అసలు భక్తి అనేదే మనలో ఉండదు. అందుకే మన పిల్లలకి సరైన జీవితాలు ఇవ్వలేకపోతున్నామండి. ఏం చేయలేకపోతున్నాం మనము? మన పిల్లలకి సరైన జీవితాలు మనం ఇవ్వలేకపోతున్నాం. ఎందుకు ఇవ్వలేకపోతున్నామో తెలుసా బిడ్డలారా? మనలో ఏమి లేదు, భక్తి లేదు. భక్తి లేదండి మనలోని. ముందు మనం ఫలిస్తేనే మన నుంచి వచ్చినటువంటి ఫలము అది మరలా ఫలించడానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే భక్తి జీవితంలో కొనసాగుతావో నీ పిల్లలు కూడా భక్తి జీవితంలో కొనసాగుతూ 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 వెళ్తారు. బిడ్డలారా మీరు గమనించుకోండి, తల్లులారా తండ్రులారా మీరు గమనించుకోండి. మీరు చేయాల్సిన పని ఏంటంటే మొదట భక్తి నువ్వు నేర్చుకో, అప్పుడు నీ పిల్లలు ఆటోమేటిక్గా ఆ భక్తి జీవితంలోకి వెళ్తారు, పచ్చదనంలోకి వెళ్తారు, చక్కదనంలోకి వెళ్తారు, చుక్కదనంలోకి వెళ్తారు, మంచిగా ఉంటారు. అరే నేను చెడిపోతే చెడిపోయాను, నువ్వు చెడిపోకరా అని అంటే ఎట్లా కుదురుతుంది? లెక్క తేలలేదు. ఏం చేయలేదండి, లెక్క తేలలేదు. నేను పాడైపోతే పాడైపోతే నువ్వు పాడవకరా అని అంటే కుదరదు. అరే బాబు నేను ఎలాగో చెడిపోయాను రా, నువ్వు చెడిపోకరా నాన్న, బుద్ధిగా ఉండరా. అరే బాబు కొట్టు దగ్గరికి వెళ్ళి ఒక చోట తెచ్చిపెట్టవా? అరే ఆడికి బుద్ధి చెప్పి 5 నిమిషాలు కాలేదు, నువ్వు ఏందేమంటున్నావు? రోజు తీసుకొచ్చి ఒక రోజు అనుకుంటాడు, ఇందులో ఎంత టేస్ట్ ఉన్నదో మా నాన్నగారు అంతలాగా తీసుకుంటున్నారు, ఒకసారి ట్రై చేసి చూద్దాం. ట్రైలు ఫ్రైలు అన్నీ చేసేస్తారు దాంతో. బిడ్డలారా, నీ భక్తి జీవితము చాలా ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ భక్తి జీవితం నీ పిల్లలకే అదే నేర్పించాలి. నువ్వు ఆస్తిపాస్తులు ఇవ్వలేకపోవచ్చు, నీ దగ్గర లేవు, కానీ నువ్వు ఇవ్వాల్సింది ఏంటో చెప్పమంటావా? భక్తిని వారికి అప్పచెప్పండి. నువ్వు ముందు భక్తి చెయ్యి, అప్పుడు నీ పిల్లలకి భక్తి నేర్పించు. పచ్చగా ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలండి? పచ్చగా ఉండాలి. బిడ్డలారా, మరి భక్తిని మీరు డెవలప్ చేసుకోండి. భక్తిని కుళ్ళుబుల్లి మాటల కోసం చెవులు కోసుకుంటూ ఉంటాం ఎక్కువగా. కొంతమందికి వినడం ఇష్టం, కొంతమందికి వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పడం ఇష్టం. భలే ఉంటారు కదా, విచిత్రంగా విడ్డూరంగా ఉంటారు కదా. ఎప్పుడైనా ఎక్కడైనా ఒక ఇద్దరు ముగ్గురు కలిసారేమంటే ఒక అలాగా ఒక గంట గడియ వాళ్ళు ఇతరుల గురించి సంభాషణ అలా మొదలెడుతూనే ఉంటారు. కొంతమందికి వినడం చాలా ఇష్టం అండి. మధ్య మధ్యలో ఊ, ఆ అని కొట్టడం కూడా అలవాటు. కొంతమందికి చెప్పడమే ఇంట్రెస్ట్, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, వీళ్ళ గురించి, వాళ్ళ గురించి, అలాగా ఇలాగా ఇలాగా. ఇదిగో బిడ్డ, నీ భక్తి జీవితం దెబ్బతింటున్నది చూసుకో. నీ పిల్లలకు నేర్పించలేవు ఈ భక్తిని, రాదు. ఎందుకు అనంటే నీ వాగుడు బాగోలేదు, నీ మాట తీరు బాగోలేదు, నీ ఆలోచన బాగోలేదు, నీలో భక్తి దిగజారిపోతూ ఉన్నది. స్తోత్రం. నీలో భక్తి లేదు. మా లుదియమ్మ ఏమీ లేదు అక్కడ. స్తోత్రం, హల్లెలూయా. ముందు నా బిడ్డ మారలేదు, నా బిడ్డలు మారలేదు, వాళ్ళు మారలేదు ఆలోచన వదిలేసి నీ భక్తి జీవితంలో కొనసాగు. ముందు నువ్వు భక్తి చెయ్యి, అప్పుడు నీ బిడ్డ భక్తిలోకి వస్తాడు. నీ ప్రవర్తన నీ బిడ్డలకు నచ్చలేదు కాబట్టే వారు వినరు. బిడ్డలకు నేర్పించాలంటే ముందు మనం ఏం చేయాలండి? భక్తి జీవితంలో కొనసాగాలి. అనవసరమైన టాపిక్కుల్లో మనం జీవితాన్ని గడపకూడదు. ఎవరు ఎలాగపోతే మనకేంటి చెప్పండి? వీలైతే ప్రార్థన చేయండి. ఎవడే పొయ్యిలోకి దూరితే నీకేంటి? ఎవడే చెట్టు ఎక్కి కింద పడితే నీకేంటండి? చెట్టెక్కి పడ్డాడని ప్రార్థన చేయండి, అంతేగాని వాడు చెట్టు ఎక్కుతున్నాడు, ఇటు పుట్టెక్కుతున్నాడు, అటు గొట్టెక్కుతున్నాడు, నీకెందుకు? బిడ్డలారా, ముందు మీరేం చేయాలి? భక్తి లేకే నీ పిల్లలకు చెప్పలేకపోతున్నావు. భక్తి లేకే మీ పిల్లలకు నేర్పించలేకపోతున్నావు. మొదట నువ్వు నలుగు భక్తిలో, నువ్వు భక్తిలో కొనసాగు, భక్తిలో నువ్వు నడువు. అదే చెప్తుంది, భక్తి ఉన్నవాడికి ఏమొస్తుందంట? నడవడిక వస్తుంది. భక్తి ఉన్నవాడికి నడవడికి సంబంధం ఏమని చెప్పండి, చెప్తారు ఎవరైనా? భక్తికి నడవడికి సంబంధం ఏమన్నా ఉన్నదా?
బైబిల్ కూడా చదువుతాం కదా, భక్తి అంటే ప్రార్థన చేస్తాము. అప్పుడు మంచిగా ఏ విధంగా ఉండాలా అనేది
నువ్వు భక్తి దగ్గర తలవాంచితే నీ నడవడిక ఆటోమేటిక్గా మారిద్ది. నీకు తెలీదు, నీకేమాత్రము తెలీదు. ఎలా మారిద్ది అంటే, ఎంత మారిపోతావంటే నువ్వు నిజంగా రియల్గా చెప్తున్నాను, ఎవరైనా సరే నీ గురించి సొనుక్కున్నా సరే పట్టించుకోవు. ఎవరైనా నీ గురించి ఏమన్నా సరే రియాక్ట్ అవ్వు. నువ్వు భక్తిలో ఏం చేస్తే మునిగితే, నువ్వు భక్తిలో ఉన్నప్పుడు నీకు భక్తి ఏమి నేర్పిస్తుందిరా అంటే నీ నడవడికని నేర్పిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, వారు దేవుణ్ణి నమ్ముకున్న దగ్గర నుంచి ఇదిగో ఇక్కడ తలదించితే అక్కడే తలెత్తుతారు. దేవునికి స్తోత్రం. ఏం మారిపోయింది? ఏం మారిపోయింది? నీ నడవడిక మారిపోయింది, నీ ప్రవర్తన మారిపోయింది, నీ మాట తీరు మారిపోయింది. ఎలా మారిందిరా బాబు అని అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళారండి? భక్తిలో కొనసాగుతున్నారట. సజీవన్య ఎక్కడ కొనసాగుతున్నారు? ఎక్కడ? అక్కడ కన్నములో కాదు. ఎక్కడ కొనసాగుతున్నారు? భక్తిలో కొనసాగుతున్నారు. ఆ కన్నంలో ఏం లేదురా నాన్న, రంధ్రం ఎందుకు దాంతో ఆడుతాం? స్తోత్రం, హల్లెలూయా. నిద్రపోయే వాళ్ళు కూడా గట్టిగా చెప్పండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంతోషం. మాట్లాడుకున్న దేవునికి స్తోత్రం.